హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ ప్రజలందరికీ నాకు నమస్కారం. ఈ రోజు మన వైవీఆర్ అన్నగారు హైదరాబాద్ లో ఆపరేషన్ చేసుకుని ఆపరేషన్ సక్సెస్ అయ్యి మనందరి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదంతో ఈ రోజు ఆయన ఆరోగ్యంగా గుంతకల్కి వస్తున్నారు. ఆయనకి మన స్వాగతం పలకడానికి గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ చాలా సంతోషంతో ఉత్సాహంతో ఎదురు చూస్తున్నాము. ఈ రోజు మా మిత్రులందరూ, నేను నా మిత్రులందరూ ఈ రోజు గజమాల తీసుకుని మా మిత్రుడు నందు నాయక్ అలియాస్ మోటగట్ల నందు నాయక్, ఆనంద్ నాయక్, అంజీ నాయక్, అంజీ అందరూ ప్రతి ఒక్క మిత్రులు, మంజు అలియాస్ మంజు ప్రతి ఒక్క మిత్రులు అందరూ అన్న కోసం ఎదురు చూస్తున్నాము. ఈ రోజు అన్న ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలు సుఖ సంతోషాలతో ఉండి రావాలని చెప్పి, అలాగే అన్న వందేళ్ళు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇంకొకసారి ఇంకోసారి మన గుంతకల్ గడ్డ మీద వైఎస్ఆర్ జెండా అన్న అన్న ఎగిరివేయాలని ఆ జగన్ ఆశీస్సులు, ఏడుకొండల స్వామి ఆశీస్సులు, అన్న అందరి ఆశీస్సులు అన్నకుండాలని కోరుకుంటూ ఈసారి నెక్స్ట్ వచ్చే వచ్చే ఎన్నికలు అన్న అఖండ మెజార్టీతో విజయం సాధిస్తారని కోరుకుంటున్నాను. జై వైవీఆర్, జై వైఎస్ఆర్.
ఈరోజు గుంతకల్ పట్టణానికి మాజీ శాసనసభ్యులు why Venkatarami Reddy అన్న గారు గుంతకల్కు విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు గుంతకల్ నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైవీఆర్ అన్న గారి అభిమానులు మరియు పెద్ద ఎత్తున అందరి ప్రజల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీ గుత్తి నుంచి బాటసింగం నుంచి గుంతకల్ వరకు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమంతో పాటు ఈరోజు అజంతా సర్కిల్ నందు గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరియు ముఖ్యంగా వైవీఆర్ అన్న గారి వీర అభిమాని సంఘం అధ్యక్షులు నందు నాయక్ ఆధ్వర్యంలో ఈరోజు భారీ గజమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఎక్కడ ఉన్నా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన ఎప్పుడు కూడా ఉంటాడు. ప్రజల పక్షాన పోరాటం చేసే నాయకుడు మన why Venkatarami Reddy అన్న గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో ప్రజలకు పేరు చెప్తే గుర్తొచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వెంకటరామరెడ్డి అన్న గారు. ఎవ్వరు చేయలేనటువంటి సేవలు చేసి ఈరోజు అన్నకు ఆపదలో ఉంటే గుంతకల్ నుంచి అనేక మంది ఆరోగ్యం బాగలేకపోతే సొంత ఖర్చులతో ఈరోజు హైదరాబాద్ వరకు వెళ్ళి అతన్ని చూసి అన్నని పరామర్శించి ఆ ఈరోజు చాలా మంది ఏ నాయకుడైనా చూస్తే ఆయన ఆరోగ్యం బాగాలేదంటే ఎవరో కొంతమంది వెళ్ళి చూసి నాయకులు వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు అన్నగారు చేసినటువంటి సేవలను ప్రజలందరూ గుర్తించి, ప్రజలందరూ కూడా గుర్తించి అలాంటి నాయకుడిని మనం కాపాడుకోవాలా, అలాంటి నాయకుడు ఎక్కువ ఆరోగ్యాలు బాగా ఉండాలని చెప్పేసి గుంతకల్ నియోజకవర్గం వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది సొంతంగా ఖర్చులు పెట్టుకొని హైదరాబాద్ సైతం లెక్క చేయకుండా పరామర్శించేస్తున్నారు. అదే స్థాయిలో గుంతకల్లో ఉన్నటువంటి అభిమానులు ఈరోజు ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఆశించకుండా సొంత ఖర్చులతో, అన్నగారి అభిమానంతో, అన్నగారి మీద పెట్టుకున్నటువంటి ప్రజలకు అభిమానంతో, మేమంతా పెట్టుకున్నటువంటి అన్నగారి కార్యకర్తలంతా పెట్టుకున్న అభిమానంతో ఈరోజు గుత్తి బార్సుంకల నుంచి సొంత ఖర్చులతో వెహికల్ పెట్టుకొని, స్కూటర్లు పెట్టుకొని నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు, మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలంతా కూడా స్వచ్ఛందంగా ఈరోజు అన్నగారి ర్యాలీలో పాల్గొంటున్నారు. వెంకటరామరెడ్డి అన్నగారు ఎవరికి కూడా ఒక కారు పెట్టలేదు, ఒక వెహికల్ పెట్టలేదు, ఒక స్కూటర్ పెట్టలేదు. ఈ రోజు అలాంటి నాయకుడిని మేము ఈ రోజు వెళ్ళేసుకున్నాము. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఈ రోజు బాధ బాధపడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి నాయకుడిని మరి ఎన్నుకోవాలా? ఆయన మంచి ఆరోగ్యాలతో ఉంటే మేమంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటాము, మేమంతా కూడా బాగా ఉంటామని చెప్పేసి ఆయనకు ఘనస్వాగతం పలకడానికి వీర అభిమాన సంఘం వైవిఆర్ అన్న గారి అభిమాన సంఘం నాయకుడు నందు నాయక్ అన్న ఆధ్వర్యంలో, అంజన్న నాయక్ ఆధ్వర్యంలో, ఆనంద నాయకత్వంలో, విశ్వనాథ్ నాయకత్వంలో అందరూ కూడా పెద్ద స్థాయిలో ఈరోజు భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దశరథ రెడ్డి అన్న గారు కూడా హాజరు కావడం జరిగింది.